కలెక్టర్కి కృతజ్ఞతలు కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కే సంజయ్ కుమార్ నెల్లూరు జిల్లాలోని కలువాయి మండలం కల్లూరు ప్రాంతవాసి నజీర్ను కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి మేరకు సౌదీ అరేబియా నుంచి క్షేమంగా తీసుకువచ్చేందుకు కృషి చేసిన కలెక్టర్కి ధన్యవాదాలు తెలిపినట్లు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కె సంజయ్ కుమార్ తెలిపారు ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ నజీర్ సంబంధించి పూర్తి వివరాలు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే సౌదీ ఎంబసీతో మాట్లాడి దౌత్య కార్యాలయ అధికారుల సహకారంతో గొర్రెల కోట్టంలో పనిచేస్తూ దిక్కుతోచని పరిస్థితుల్లో దళారుల చేతుల్లో మోసపోయి అనారోగ్యం పాలైన నజీర్ ను తీసుకొచ్చేందుకు కృషి చేసిన అధికారులకు పత్రిక విలేకరులకు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా నజీర్ కలెక్టర్ కి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి సిటీ అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డికు ధన్యవాదాలు తెలిపారు అనారోగ్యం పాలైన నజీర్ కు జీవనోపాధి నిమిత్తం సహాయ సహకారాలు ప్రభుత్వం అందించాలని సంజయ్ కోరారు కార్యక్రమంలో రూరల్ నాయకులు వై రెడ్డి జిల్లా ఓబీసీ అధ్యక్షులు నరేష్ సిటీ ఉపాధ్యక్షులు ఇర్ఫాన్ జనరల్ సెక్రటరీ సుధీర్ అలావుద్దీన్ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు నిమిత్తము సౌదీ అరేబియాలో నిమిత్తం అరేబియాలో వెళ్ళినటువంటి కుల్లూరు గ్రామ ప్రాంతవాసి కల్వాయి మండలం నజీర్ అనే వ్యక్తి గత తొమ్మిది నెలలుగా సూపర్ మార్కెట్లో ఉద్యోగం అని వెళ్ళి దళారి చేతిలో మోసపోయి ఆ గొర్రెల పని గొర్రెల కొట్టంలో పనులకి ఇదైపోయి పూర్తిగా బానిసగా మారిపోయి పూర్తిగా అనేక విధంగా తీవ్రంగా తిండి లేక గాయపరిచిన పరిస్థితుల్లో మేము వెంటనే స్పందించి కాంగ్రెస్ పార్టీ చర్మలారెడ్డి గారి దృష్టి తీసుకు వెంటనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా వెంటనే చొరవ తీసుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది వెంటనే కలెక్టర్ గారు ఎంబసీతో సౌదీ ఎంబసీతో అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో మాట్లాడి చొరవ తీసుకొని ఆ వ్యక్తిని క్షేమంగా సౌదీ అరేబియా నుంచి తీసుకురావడం జరిగింది చాలా సంతోషకరం కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అక్కడ సాటా అంటే సౌదీ అరేబియాలో తెలుగు అసోసియేషన్ సంఘంలో పనిచేస్తున్నటువంటి భాషాబాయ్ కానీ అలాగే నరేంద్ర గారు కానీ అలాగే కొంతమంది అక్కడ చొరవ తీసుకొని అందరూ కూడా ముఖ్యంగా నేను కృతజ్ఞతలు పత్రికా విలేకరులు తెలియజేస్తున్నారు వాళ్ళు ఎంతో చొరవ తీసుకున్నారు ఈ విషయాన్ని ఎంతో హైలైట్ చేసి వల్ల అందరూ చొరవతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రోత్సాహంతో ఈ విధంగా ఒక మైనారిటీ ఒక పేద వ్యక్తిని ఈ విధంగా క్షేమంగా తీసుకురావడం అనేది మేము నెల్లూరు వాళ్ళంగా మా నెల్లూరు ప్రాంత వాసిని కాపాడుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాం ముఖ్యంగా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాడీ కాంగ్రెస్ పార్టీ చోట టీములు అందరూ హెల్ప్ చేసి జన ట్యాంక్స్